హైదరాబాద్కు దగ్గరలో గజం భూమి కేవలం ఆరు వందల రూపాయలు మాత్రమే. వివరాలకై స్క్రీన్ పై ఉన్న నెంబర్కి కాల్ చేయండి.
ఉత్తరాంధ్ర కల్పవల్లి విజయనగర పైడితల్లి, విజయనగర ప్రజల ఆరాధ్య దేవత, కోరిన కోరికలు తెచ్చే కొంగు బంగారం పసిడి తల్లి పైడితల్లి అమ్మవారి ఆలయాలకు ఎంతో విశిష్టత ఉంది. నగరానికి కూతవేటు దూరంలో మూడు లాంతర్ల వద్దనున్న అమ్మవారి గుడిని చదురుగుడిగా, రైల్వే స్టేషన్ వద్దనున్న గుడిని వనంగుడిగా పిలబడతారు. చదురుగుడిలో వనంగుడిలో అమ్మవారికి ఉన్న విశిష్టత ఏంటి? అసలు అమ్మవారు రెండు దిక్కులా ఉండడానికి గల కారణాలేంటి? రెండు ఆలయాల్లో అమ్మవారికి ఎలాంటి పూజలు నిర్వహిస్తారో చూద్దాం. అమ్మవారికి ప్రత్యేక అలంకరణతో పాటు ప్రత్యేక పూజలు, అభిషేకాలు కూడా నిర్వహిస్తున్నారు. ఇప్పుడు మనం పైడితల్లి అమ్మవారి అలంకరణ చూద్దాం. చదురుగుడిలో అమ్మవారు ఎన్ని రోజుల పాటు పూజలు అందుకుంటారో, అసలు ఈ చదురుగుడిలో ఉండడానికి గల కారణాలు ఏమిటో సిరిమాను పూజారి వెంకట్రావు గారు ఉన్నారు. ఒకసారి అడిగి తెలుసుకుందాం. సార్ చెప్పండి, చదురుగుడిలో అమ్మవారు ఎన్ని రోజుల పాటు పూజలు అందుకుంటారు? అసలు ఇక్కడ ఉండడానికి గల కారణాలు ఏమిటి?
ఉత్తరాంధ్ర కల్పవల్లి విజయనగర ఆరాధ్య దేవత శ్రీ శ్రీ పైడితల్లమ్మవారు అత్యంత వైభవంగా సిరులిచ్చే తల్లి, సిరిమాను తల్లి. ఎక్కడా జరగలేని సిరిమానోత్సవం అనేది ఇక్కడ చదురుగుడి అనేది జరుగుతుంది. ఆరు మాసాలు వనంగుడిలో, ఆరు మాసాల్లో చదురుగుడిలో. చదురుగుడికి వచ్చేసరికి అమ్మవారి ఉత్సవాలు అనేది ఆశ్వీజ మాసంలో జరుగుతుంది. వైశాఖ మాసంలో అమ్మవారిని మే నెలలో వనంగుడి నుండి చదురుగుడికి రావడం. పూర్వం విజయరామరాజు గారి చెల్లెలు చిన్నారి పైడితల్లమ్మవారు. ఈవిడి పదిహేడు వందల యాభై ఏడులో బొబ్బిలి యుద్ధం జరిగేటప్పుడు ఈవిడి కనకదుర్గని ఎక్కువగా పూజ చేయడం వల్ల ఆవిడ యొక్క మహిమలు పొంది అన్నగారు అన్ని యుద్ధాలకి వెళ్ళి హారతిచ్చి తిలకం దిద్దేది. కానీ బొబ్బిలి యుద్ధం అనర్థం, ఈ ఈ ప్రాంతాలన్నీ విచ్ఛిన్నం అవుతుందనేసి ఆవిడ యుద్ధం వద్దని మన విజయరామరాజు గారికి చెప్తారు. అయినా మాట ధిక్కరించి, అన్నగారి మాట ధిక్కరించకుండా హారతిచ్చి తిలకం దిద్దడం కూడా పెట్టారు. ఆయన దండయాత్రకి వెళ్ళి మార్గ మధ్యలో చనిపోవడం జరుగుతుంది. ఆ మాట విని ఆవిడ చెరువులో గర్భాలంలో ఆహుతి అయిపోతారు. ఈ ఆహుతి అయిపోవడం వల్ల ఆవిడ పశ్చిమ దిక్కున ఆవిడని ప్రతిష్ఠ చేస్తారు. పతివాడ అప్పలనాయుడు గారు అని ఈ విజ ఈ పైడితల్లమ్మ వారికి ఆలనా పాలన అనేది చూశారు. నేను శిలగా మారుతాను, నన్ను తీసి ఒక పశ్చిమ భాగంలోని ప్రార్థన చేసి చేస్తారు. అదంతా దట్టమైన అడవి పూర్వం. ఆ అడవిలో ఆవిడ్ని అరెస్ట్ చేస్తారు. కానీ అక్కడ ఆలనా పాలన అనేది జరగదు. జరగడం వల్ల ఇక్కడ ఉన్న విజయనగరం ప్రజలందరూ కూడా కలరా వ్యాధులు, వింత వ్యాధులు వచ్చి ఇక్కడ రాజులు కూడా విచ్ఛిన్నం అయిపోతుంటే మళ్ళీ కూడా పతివాడ అప్పలనాయుడు గారు కూడా ప్రార్థిస్తారు. అమ్మా నువ్వు చెప్పినట్లే నిన్ను తీసి జాలర్ సహాయంతో అక్కడ ప్రార్థన చేసాం. అది అందుకే దట్టమైన అడవి కాబట్టి అది వనం కూడా అంటారు. కాబట్టి ఆవిడ కల్లోకి వచ్చి, ఆయన కల్లోకి వచ్చి ఇక్కడ చదురుగా ఏర్పాటు చేసి ఉత్సవాలు చేయడం ఒక ఆనవాయితీగా జరుగుతుంది. మే నెలలో ఈవిడ కనకదుర్గ ఆశీస్సురాలు కాబట్టి విజయదశమి వచ్చిన తర్వాత వచ్చే మంగళవారం నాడే గరుస్తంభం మీద వెళ్ళి అన్ని దేవాలయాలు కూడా గరుస్తంభం ఉంటుంది. కానీ విజయనగరం పైడితల్లమ్మ వారికి మాత్రం గరుస్తంభం అనేది ఉండదు. కాబట్టి ఆవిడ కల్లోకి వచ్చి ఫలానా దిక్కు అని చూపిస్తే అక్కడ సిరిమాన్ అనేది ఏర్పడది. అది కూడా ఆ సిరిమాన్ అన్నది చింత చెట్టు, చింతలు తీర్చే తల్లి చింత చెట్టు మాట. ఆ చింత చెట్టునే కోరడం అనేది జరుగుతుంది. ప్రతి సంవత్సరం కూడా వైశాఖ మాసంలో వచ్చే విజయదశమి వచ్చిన మంగళవారం నాడే ఈ సిరిమానోత్సవం జరుగుతుంది. అలాగే ఆరు మాసాలు వైశాఖ మాసం నుండి ఆశ్వీజ మాసం వరకు కూడా అమ్మవారు చదురుగూడ ఉండడం. అలా అది ఆశ్వీజ మాసం నుండి కార్తీక మాసం నుండి ఆ వైశాఖ మాసం వరకు కూడా వనంగుడిలో ఉండడం జరుగుతుంది. కాబట్టి ఈ అమ్మవారిని తలుచుకుంటే అందరూ కూడా ఆయు ఆరోగ్యాలు, అష్టైశ్వర్యాలు ఎక్కడలేని ఆ అక్టోబర్ నెలలో నెల రోజులు కూడా జాతర విషయంలో కూడా అమ్మవారి జాతర విషయంలో అన్ని వార్డులు కూడా నిండిపోయి అమ్మవారిని జయ పైడిమాంబ అంటే చాలు అమ్మవారి యొక్క అన్ని ఆశీస్సులు పొందుతాయని ఒక మనోభావంతో అందరూ కూడా అమ్మవారిని ఆశీస్సులు పొంది ఆయు ఆరోగ్యాలు అష్టైశ్వర్యాలు పొందుతారని మీ ద్వారా తెలియజేస్తుంది.
చదురుగుడిని పుట్టినిల్లు అంటారా, మెట్టినిల్లు అంటారా?
పుట్టినిల్లు మెట్టినిల్లు అంటే వనం గుడి. ప్రతి సంవత్సరం కూడా ఎవరైనా అమ్మవారి యొక్క ఊరు చివరిని ఊరి పెరుమాళ్ళలోనే ఉంటుంది అమ్మవారు. చదురుగా ఏర్పాటు చేసి ఉత్సవాలు చేయడం అనేది. అందుకే వనంగుడి చదురుగుడి అంటారు. అంటే పూర్వం వనంలోనే ఆవిడ్ని ప్రతిష్ఠ చేసాం, మళ్ళీ చదురుగా ఏర్పాటు చేసి కోట శక్తిగా ఆవిడ పుట్టినిల్లు ఏదంటే కోట, కోటలో కాబట్టి అన్నగారిని అందుకే తొలేలు ఉత్సవం కూడా, అందుకే తొలేలు తొలియేరు అంటే తొలి ఉత్సవం కూడా కోటలోనే అమ్మవారిని ప్రార్థించడం, ఇక్కడ గుడి ఎదురుగా అందరికీ ధాన్యాన్ని పంచడం, తొలియేరు అందరి పాడి పంటలు వృద్ధి చెందాలని దృష్టితోటి అది తొలేలు ఉత్సవం అంటారు. మంగళవారం నాడు సిరిమానోత్సవం అనేది అత్యంత వైభవం చేయడానికి అది అమ్మవారు ఉత్సవం అంటారు. ఆరు మాసాలు అక్కడ, ఆరు మాసాలు అక్కడ, అంటే వనంగుడి చదురుగుడికి అది తేడా.
చెదురుగుడి వద్దనున్న అమ్మవారి యొక్క ప్రాముఖ్యతను వివరించేందుకు పంతులు గారు మన వద్ద ఉన్నారు. ఒకసారి వివరాలు అడిగి తెలుసుకుందాం. పంతులు గారు చెప్పండి, అసలు అమ్మవారు చెదురుగుడిలో ఉండడానికి గల కారణాలు ఏంటి, ఎన్ని రోజులు ఉంటారు, అమ్మవారి విశిష్టత ఏమిటి?
సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యే త్ర్యంబకే గౌరీ నారాయణి నమోస్తుతే. అమ్మవారు దుర్గాస్వరూపిణి అండి. అంటే దుర్గాస్వరూపిణి శ్రీ పైడితల్లమ్మవారు. ఎందుచేతయా అన్నప్పుడు అమ్మవారికి దుర్గాదేవికి ఈ యొక్క పైడితల్లమ్మవారు నిత్యము కూడా పూజలు చేసుకుంటూ అర్చన చేస్తూ శ్రీ దుర్గాదేవి యొక్క స్వరూపంగా అమ్మవారు ఇక్కడ అవతరించి ఉన్నారు. అమ్మవారు ఒక ఆరు నెలల పాటు చెదురుగుడిలో ఉంటారు, ఒక ఆరు నెలల పాటు వనంగుడిలో ఉంటారు. ఎందుచేతనన్నప్పుడు చెదురు అనగా ఏంటంటేనండి, నాలుగు రాటలను వేసి అక్కడ అమ్మవారిని పెట్టుకోవడం అనేది చెదురు అంటారు. అక్కడ ఊరు అవతల ఉన్నటువంటి అమ్మవారిని ఊరిలోకి తీసుకుని వచ్చి ఉత్సవం ఏదైతే చేసుకుంటామో ఆ గుడి పేరు చెదురుగుడి అని అంటారండి. అందుచేత ఇక్కడ ఉత్సవంతో పాటుగా ఒక ఆరు నెలల పాటు అమ్మవారు ఇక్కడ ఉండి మంగళవారం ప్రతిరోజు కూడా అమ్మవారు వివిధ భక్తులందరికీ కూడా అమ్మవారు అనుగ్రహాన్ని ఇస్తూ గ్రామదేవతగా ఇక్కడ కొలివి ఉన్నారండి.
ఏ మాసంలో అమ్మవారిని ఇక్కడ చదురుగుడి వద్ద ఉంటారు? అంటే ఈ చదురుగుడిని కన్నవారిల్లుగా భావించవచ్చు, అత్తవారిల్లుగా భావించవచ్చు. అత్త ఈ రెండు గుళ్ళకి గల ప్రాముఖ్యత ఏంటి?
ముఖ్యంగా అమ్మవారు ఈ యొక్క వనంగుడి యందు మామూలుగా ప్రతిష్టాపన చేశారండి. ప్రతిష్టాపన జరిగింది అక్కడ. మా అంటే అమ్మవారు ఆత్మార్పణ చేసుకున్న తర్వాత రైల్వే స్టేషన్ దగ్గర ఉన్న గుడి దగ్గర అమ్మవారిని ప్రతిష్ఠ చేసుకున్నారు. దాని తర్వాత అమ్మవారిని ఉత్సవం కోసం ఇక్కడ తీసుకొచ్చారు. ఇక్కడ కూడా అమ్మవారు ప్రతిష్ఠ జరిగింది. ఈ యొక్క ఆరు నెలల పాటు అమ్మవారు అక్కడ, ఆరు నెలల పాటు ఇక్కడ ఉంటారు. అక్కడ అమ్మవారు ఆత్మార్పణ చేసుకుని దేవతగా ఆవిర్భవించింది కాబట్టి అది అమ్మవారికి పుట్టినల్లని. అలాగే ఇక్కడ కోటకి దగ్గరగా ఉంటూ ఇక్కడ ఉన్నటువంటి ప్రజలందరూ కూడా ఆరాధ్యంగా అమ్మవారిని చదురుగుడిలో ఇక్కడ ఉత్సవంతో పాటు అన్నీ చేస్తుంటారు కాబట్టి ఇక్కడికి అమ్మవారికి.